యుద్ధం వల్ల లాభమా నష్టమా? అది రెండు దేశాలకి మేలు చేస్తుందా కీడు చేస్తుందా అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలి అని బలంగా కోరుకుంటున్నాడు. యుద్ధం చేయడం వల్ల ఎవరికి లాభం? పాకిస్తాన్కి లాభమా, భారతదేశానికి లాభమా, లేకపోతే ఇద్దరికీ లాభమా, లేకపోతే ఇద్దరికీ నష్టమా అనేది ఒకసారి చర్చించాలి. ఎందుకంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు మంచి ఎంత ఉంది, చెడు ఎంత ఉంది అనేది ఖచ్చితంగా ఆలోచించాలి. ఇంకా ఎందుకు యుద్ధం చేయలేదు? వాళ్ళు తీవ్రవాదులు వచ్చి భారతదేశంలోకి చొచ్చుకుని వచ్చి మన భారతదేశంలో ఉండే టూరిస్టులను చంపేశారు కదా అనేది భారతీయుల అందరి మనసుల్లో ఉంది. దీనికి ముందుగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, అసలు భారతదేశం చుట్టూ మన సైనికులు ఇంతగా పహారా కాస్తున్నా అసలు ఆ టెర్రరిస్టులు భారతదేశంలోకి ఎలా వచ్చారనేది మొదటి ప్రశ్న. ఆల్రెడీ కాశ్మీర్ లాంటి ప్రాంతం ఎప్పుడు కూడా అది ఒక టార్గెటెడ్ ప్లేస్ అన్నమాట. అది ఉగ్రవాదులకు కావచ్చు, పాకిస్తాన్కి కావచ్చు, అందరూ కూడా ఇప్పటి నుంచి కాదు కదా, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రగులుతున్న సమస్య కాశ్మీర్ సమస్య. మొదటి నుంచి కూడా ఇప్పుడు 370 ఆర్టికల్ రద్దు కాకముందు కాశ్మీర్లో ఎక్కువ మిలిటరీ మనం చాలా ఇన్వెస్ట్ చేసేవాళ్ళం మిలిటరీకి, అక్కడ పహారా కాయడానికి, సెక్యూరిటీ కోసం. 2019 తర్వాత ఎప్పుడైతే ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత అక్కడ టూరిజం కూడా పెరిగింది, మిలిటరీ కూడా తగ్గింది, చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఆర్థికంగా కూడా కాశ్మీర్ బలపడింది. ఎందుకంటే ప్రపంచ అన్ని దేశాల నుంచి కూడా కాశ్మీర్ చూడడానికి ఎంతోమంది టూరిస్టులు వస్తున్నారు. 2024-25లో అయితే దాదాపు 30 లక్షలకు పైగా టూరిస్టులు అక్కడికి వచ్చినట్టు లెక్కలు చెప్తున్నాయి. అంటే భారతదేశం యొక్క ఆర్థిక స్థితి కానీ, కాశ్మీర్ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతులు కానీ మారాయి. అక్కడ దాదాపు 70% ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళ యొక్క జీవితాలు ఇంతకుముందు ఘోరంగా ఉండేవి. అంటే మిలిటరీ వాళ్ళ మధ్య, అంటే టూరిజం పెద్దగా లేక, ఎక్కువ టూరిజం మీద ఆధారపడ్డ రాష్ట్రం కాబట్టి జీవనోపాధి సరిగా లేక ఇబ్బంది పడేవాళ్ళు. ఎప్పుడైతే 370 ఆర్టికల్ రద్దయిందో టూరిజం బాగా, అంటే ఈ 5 ఏళ్లలో కూడా ఎలాంటి సంఘటన అక్కడ జరగల, అంతా బాగుంది, టూరిజం బాగా పెరిగింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. టూరిజం పెరగడం వల్ల అందరికీ కూడా జీవనోపాధి కలిగింది. ఎవరు వృత్తుల్లో వాళ్ళు హ్యాపీగా నివసిస్తున్నారు, ముస్లింలు కూడా.
అయితే ఎప్పుడైతే ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీ జరిగిందో, మామూలుగా ఉగ్రవాదులు కానీ టెర్రరిస్టులు కానీ, అంటే ఇప్పుడు పాకిస్తాన్ భారతదేశాన్ని టార్గెట్ చేసినా, మనం పాకిస్తాన్ని టార్గెట్ చేసినా, లేకపోతే ఒక దేశం ఇంకొక దేశాన్ని టార్గెట్ చేసినా, వాళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా టూరిస్టుల మీద ఎప్పుడు ఎఫెక్ట్ చూపించరు, వాళ్ళని చంపాలనుకోరు. ఎందుకంటే ఆ టూరిస్టులు అన్ని దేశాల వాళ్ళు ఉంటారు కాబట్టి దానివల్ల వాళ్ళకి పెద్ద ప్రయోజనం కూడా ఉండదు, ఆ దేశాన్ని పెద్ద నష్టపరిచినట్టు కూడా కాదు. కాకపోతే వాళ్ళు ఏంటంటే మన ఆర్థిక వ్యవస్థను దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో కొట్టచ్చు. టూరిజం ఇక్కడ బాగా డెవలప్ అవుతుంది కాబట్టి దాన్ని మనం టూరిస్టులు రానికుండా చేయాలా, అక్కడ ఒక భయానక వాతావరణం చేయాలా, అంటే ఇండియా పోవాలంటే భయపడాలా అనే స్థితి తీసుకురావాలనే ఉద్దేశంతో కూడా చేయొచ్చు, అలా కూడా చేసి ఉండొచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఆ వచ్చిన ఉగ్రవాదులు నువ్వు హిందూనా నువ్వు ముస్లింనా అని అడిగి అడిగి చంపడం అనేది మాత్రం చాలా ప్రమాదకరం. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళ ఉద్దేశం ఏంటి? భారతదేశంలో ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టడమా, లేకపోతే భారతదేశంలో ఈ కులాల మధ్య మతాల మధ్య విద్వేషం పెంచడమా? ఒకవేళ మతాల మధ్య విద్వేషం పెంచితే ఇక్కడ అస్థిరత ఏర్పడితే పాకిస్తాన్కి కానీ ఇంకొక దేశానికి కానీ వచ్చే లాభం ఏంటి అనేది కూడా ఒక ప్రశ్న. ఇవన్నీ ఇన్ని ప్రశ్నల మధ్య ఇప్పుడు మనం యుద్ధం చేయాలి అని భారతదేశంలో ముస్లిమ్స్ కావచ్చు, అటు హిందువులు కావచ్చు, ఇంకా ఇతరులు కూడా బలంగా కోరుకునేది ఏంటంటే ఇప్పుడు మనం పాకిస్తాన్తో యుద్ధం చేయాలని. ఓకే, యుద్ధం చేయాలా, నేను కాదనడం లేదు, కానీ ఈ యుద్ధం వల్ల లాభ నష్టాలు ఏంటి అనేది కూడా ఒకసారి బేరీ చేసుకోవాలి. ఉదాహరణకి ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగింది. ఎప్పుడు? 2022లో మొదలైంది. అంటే దాదాపు ఇది 2025, అంటే 3 సంవత్సరాల క్రితం, అంటే 2.5 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. కానీ ఫలితం ఏమన్నా వచ్చిందా? పూర్తిగా రష్యా చాలా పెద్ద దేశం, ఉక్రెయిన్ చాలా చిన్న దేశం. ఈ యుద్ధంలో రిజల్ట్ ఏమైనా వచ్చిందా అంటే ఫలితం ఏం రాలా. రష్యా యొక్క ఆర్థిక పరిస్థితి కొంచెం దెబ్బతినింది, ఉక్రెయిన్ పరిస్థితి అయితే ఘోరంగా దెబ్బతినింది. అయినా కూడా వాళ్ళు ఇంకా రష్యాతో యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఇబ్బంది ఎవరికంటే ప్రజలకి. రష్యాలో ఉండే ప్రజలకి ఇబ్బందే, ఉక్రెయిన్లో ఉన్న ప్రజలకి ఇబ్బంది. ఎలా? ఆర్థికంగా, సామాజికంగా, భద్రతా పరంగా అన్ని విధాలు కూడా ఇబ్బంది. అదేవిధంగా ఇప్పుడు పాలస్తీనా అంటే గాజాకి ఇజ్రాయెల్కి మధ్య కూడా యుద్ధం జరుగుతుంది 2023 నుంచి. ఈ ఇజ్రాయెల్ గాజా అనేది చిన్న ప్రాంతం, గాజా అనే ప్రాంతం దాన్ని ధ్వంసం చేసేసింది. ప్రజలు, నాకు తెలిసి చాలామంది ప్రజలు చనిపోయారు, మిలిటరీయే కాదు, అయినా ఇంకా యుద్ధం జరుగుతుంది, ఆగిందే? ఆగల. అంటే నేను చెప్పేది ఎక్కడికి ఎండ్ ఇది యుద్ధం అనేది, ఇది కరెక్టా కాదా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. యుద్ధం చేయడం వల్ల ఏ దేశానికైనా, ఇప్పుడు ఒక పెళ్లి చేయాలంటేనే మనం దాదాపు ఒక 6 నెలల నుంచో లేకపోతే సంవత్సరం నుంచో అన్ని సమకూర్చుకొని, అన్ని ఏర్పాట్లు చేసుకొని, పెళ్లి కార్డులు వేసుకొని, సామాన్లు కొనుక్కొని, బట్టలు కొనుక్కొని చాలా చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు యుద్ధం చేయాలి అంటే మన సైన్యాన్ని, తర్వాత దానికి కావాల్సిన ఏర్పాట్లు, వాళ్ళకి కావాల్సిన ఆహారం, వాళ్ళకి కావాల్సిన వైద్యం అన్నీ బోర్డర్కి ట్రాన్స్పోర్ట్ చేయాలి. అంటే ఖర్చుతో కూడుకున్న విషయం. అంటే ఆల్రెడీ మన భారతదేశం డిఫెన్స్ మీద చాలా ఇన్వెస్ట్ చేస్తుంది. మనం చేసినంత దాంట్లో నాకు తెలిసి కాలు భాగం కూడా పాకిస్తాన్ చేయదు. నిజంగా మన యొక్క పవర్ కూడా ఎక్కువ. మన సైన్యం కానివ్వండి, మన ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నేవీ కానివ్వండి, మన దగ్గర ఉన్న ఆయుధాలు కానివ్వండి, మన వాటితో పోల్చుకుంటే పాకిస్తాన్ ఉన్న ఆయుధాలు కానివ్వండి, మిలిటరీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నేవీ కానివ్వండి, చాలా తక్కువ. వాళ్ళకంత మనతో గెలిచే అంత కెపాసిటీ పాకిస్తాన్కి లేదు. ఖచ్చితంగా అప్పర్ హ్యాండ్ మనదే ఉంటుంది, దాంట్లో డౌట్ ఏం లేదు, ఇండియాదే ఉంటుంది. కానీ దీనివల్ల ఆర్థిక సమస్యలు చాలా వస్తాయి. ఈ యుద్ధం వల్ల ఆర్థిక సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంటు అక్కడ పెట్టాలి. ఆల్రెడీ ఇప్పుడు మనం డిఫెన్స్కి ఎక్కువ పెడుతున్నాం, పెట్టేదానికి 10 రెట్లు అక్కడ ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ ఖర్చు ఎప్పటి వరకు చేయాలంటే యుద్ధం ఎంతకాలం జరిగితే అంతకాలం చేయాలి. యుద్ధం ఎంతకాలం జరగదు చెప్పలేము. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు 2 ఉదాహరణలు చెప్పా. ఒకటి రష్యా ఉక్రెయిన్ గురించి చెప్పా, అది ఇంకా జరుగుతానే ఉంది. అదేవిధంగా గాజా ఇజ్రాయెల్ కూడా ఇంకా జరుగుతానే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ మీద ఇప్పుడు యుద్ధం ప్రకటించి అప్పర్ హ్యాండ్ మనది ఉంటుంది, డౌట్ ఏం లేదు. భారతదేశానికి అప్పర్, మన దగ్గర ఉన్న ఆయుధాలు కానీ పూర్తిగా ధ్వంసం చేసే స్థాయికి రావు. వాళ్ళు చేస్తూనే ఉంటారు, మనం చేస్తూ ఉంటాం, మనం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెడతాం. దీనివల్ల ఏంటంటే ఎప్పుడైతే ఈ విధంగా ఈ రెండు దేశాల్లో అస్థిరత ఏర్పడద్దో ప్రపంచ దేశాలన్నిటికీ మనకి మధ్య వాణిజ్య సంబంధాలు కూడా తెగిపోతాయి. ఆయిల్ మనం ఎప్పుడు కూడా విదేశాల నుంచి తెప్పించుకోవాలి, రేట్స్ పెరిగిపోతాయి, స్టాక్ మార్కెట్ పడిపోద్ది, బయట నుంచి వచ్చే పెట్టుబడులు ఆగిపోతాయి, ఈ విధంగా జీడిపి పడిపోద్ది, ఈ విధంగా చాలా ఇబ్బందులు వస్తాయి. దీనివల్ల ఏంటంటే భారతదేశంలో కానివ్వండి, పాకిస్తాన్లో కానివ్వండి, ఎవరికైనా సరే అయితే కొంచెం తేడా ఉంటుంది, హెచ్చు తగ్గులు ఉంటాయి. ఖచ్చితంగా రేట్లు పెరిగిపోతాయి, ఆయిల్ రేట్లు పెరిగిపోతాయి. ప్రతి ఆయిల్ రేట్ పెరిగిందంటే ప్రతి వస్తువు రేటు పడిపోద్ది, స్టాక్ మార్కెట్ పడిపోద్ది. అంటే ఉన్న డబ్బు పెట్టిన డబ్బు అంతా కూడా నష్టపోతారు. పరిస్థితి చాలా ఆర్థికంగా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. ఇవన్నిటిని మనం ఆలోచించి యుద్ధం చేయాలి. వీటన్నిటికీ మెంటల్గా ప్రిపేర్ చేసుకునే యుద్ధం చేయాల్సి ఉంటుంది. ఏవైతే భారతదేశంలో సంక్షేమ పథకాలు జరుగుతున్నాయో సంక్షేమ పథకాలు కూడా అయిపోతాయి. సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి యుద్ధం అనేది ఎప్పుడు కూడా ఏ దేశానికి కూడా మంచిదైతే కాదు. అయితే ఇప్పుడు వాళ్ళ మీద, మన మీద ఈ పాకిస్తాను పదే పదే, అంటే ఇది మొదటిసారి ఏం కాదు, చాలాసార్లు మనకి వాళ్ళకి మధ్య బౌండరీలో కాల్పులు జరుగుతూనే ఉంటాయి. ఆల్రెడీ యుద్ధం కూడా రెండుసార్లు చేసాం. 1965లో ఒకసారి, 1971, రెండుసార్లు కూడా పాకిస్తాన్ మన మీద గెలిచింది ఏం లేదు, రెండుసార్లు కూడా ఓడిపోయింది. ఇప్పుడు చేసినా కూడా ఓడిపోయింది. అయితే ఇక్కడ నేను ముఖ్యంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆర్థికంగా ఈరోజు పాకిస్తాన్తో పోల్చుకుంటే మనం ఎన్నో రెట్లు చాలా హై పొజిషన్లో ఉన్నాం. ప్రపంచ దేశాల్లో టాప్ 5-6 కంట్రీస్లో మనం ఉన్నాం. వాళ్ళ పరిస్థితి ఎక్కడో ఉన్నారు. సో వాళ్ళతో మనం యుద్ధం చేయాల్సిన అవసరం లే. నేనేమంటానంటే వాళ్ళని ఐసోలేట్ చేయాలా, అంతర్జాతీయ మార్కెట్లో వాళ్ళని ఐసోలేట్ చేయాలా. ఏదైతే వాళ్ళు మన మీద ఉగ్రదాడి చేశారో ఈ విషయాన్ని అంతర్జాతీయ వేదికలు అన్నింటిలో కూడా మాట్లాడాలా, మిగిలిన ప్రపంచ దేశాలతో అన్నింటిలో కూడా వేరు చేయాలా. వాళ్ళు ఇప్పుడు ప్రతిదానికి ఆర్థికంగా అన్ని దేశాల మీద ఆధారపడుతున్నారు. ఆ నిధులు రానికుండా ఆపాలా, ఇవన్నీ చేయగలరు. లేదు మనకు ఆల్రెడీ వాళ్ళు ఇప్పుడు మనకైతే నష్టపరిచారు, సర్జికల్ స్ట్రైక్ చేయొచ్చు, యుద్ధం కాదు, సర్జికల్ స్ట్రైక్. ఆల్రెడీ మనం 2016లో కూడా భారతదేశం ఈ కాశ్మీర్ ఇష్యూ వచ్చినప్పుడు కాల్పులు వాళ్ళు కూడా ఈ విధంగా ఉగ్రవాదులు టెర్రరిస్టులు వచ్చి మన మీద దాడి చేసినప్పుడు సర్జికల్ స్ట్రైక్ చేసాం. చేసి మనం వాళ్ళ యొక్క స్థావరాలు ఎక్కడైతే ఈ టెర్రరిస్టుల స్థావరాలన్నింటినీ కూడా ధ్వంసం చేసాం. ఇప్పుడు కూడా చేయొచ్చు. ఇప్పుడు కూడా పాకిస్తాన్ ఏం చేస్తుందంటే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య LOC దగ్గర ఇప్పుడు కూడా చాలా శిక్షణా శిబిరాలు ఉన్నాయి వాళ్ళు. అంటే అప్పుడు గతంలో కూడా గుర్తించాం మనం, ఏది ఈ ట్రైనింగ్ ఇచ్చి భారతదేశం మీదకి ఉగ్రవాదులను పంపించే సంస్థలు అక్కడ చాలా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉంటాయి. వాటిని ముందు ఇమీడియట్గా ధ్వంసం చేసే ప్రయత్నం చేయాలి. సర్జికల్ స్ట్రైక్ వల్ల పెద్ద నష్టం ఉండదు, ఉంటుంది కానీ యుద్ధంతో పోల్చుకున్నంత ఉండదు. కాబట్టి నాకు తెలిసి యుద్ధం వల్ల ఆర్థికంగా రెండు దేశాలు నష్టపోతాయి. అందులో మనం తక్కువ నష్టపోవచ్చు, పాకిస్తాన్ ఎక్కువ నష్టపోవచ్చు. ఎందుకు నష్టపోవాలి? ఈరోజు మనం ఉన్న పొజిషన్ మంచి పొజిషన్లో ఉన్నాం. ఇలాంటప్పుడు మనం చేయగలిగింది ఏంటంటే, మా ప్రపంచ దేశాలు మన మాట వినే దేశాలు చాలా ఉన్నాయి. అమెరికా మన మాట వింటది, రష్యా మన మాట వింటది, జపాన్ మన మాట వింటది. చాలా మన దేశాలు మనం ఈరోజు మన భారతదేశ ఆర్థిక పరిస్థితి కానివ్వండి, మన పొజిషన్ కానీ ప్రపంచ దేశాల్లో బాగుంది. కాబట్టి పాకిస్తాన్ని ఐసోలేట్ చేయడం పెద్ద సమస్య కాదు అంతర్జాతీయ మార్కెట్లో. ఆ ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తే యుద్ధాన్ని నివారించి పాకిస్తాన్ని ఒక దోషిగా మనం బోన్లో నిలబెట్టగలిగితే అంతకంటే గొప్ప విషయం ఉండదు. యుద్ధం చేయడం ఎవరైనా చేస్తారు, కొట్టుకోవడం ఎవరైనా కొట్టుకుంటారు. గొడవ రాకుండా అవతల వాడిని మనం ముద్దాయిని చేయడమే మనం గొప్పవాళ్ళు అవుతాం. ఈ కోణంలో మన యొక్క ప్రధానమంత్రి, మన యొక్క మంత్రివర్గం, మన మేధావులందరూ కూడా ఆలోచించాలని చెప్పేది నా యొక్క విన్నపం.